హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేము ఈ మధ్యలోనే అరుణాచలం గుడికి వెళ్ళాము. ఇప్పుడు మేము వెళ్ళినప్పటికీ టైం 2 అవుతుంది నైటు. అప్పుడు దర్శనం లేదన్నారు 2 గంటలకు. అక్కడ తెల్లవారుజామున 5:30 నుంచి స్టార్ట్ అవుతుందన్నారు. మళ్ళీ వేరే రూమ్ తీసుకుని అక్కడ ఉండి ఇప్పుడైతే దర్శనానికి వచ్చాము. ఇప్పుడు టైము 6 అవుతుంది, 6:30. దర్శనంకి వెళ్ళే ముందే అడిగామన్నమాట, ఎంత టైం పడుతుంది అని. మాకైతే కొత్త, ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైము. దర్శనానికి వెళ్ళే ముందే గిరి ప్రదక్షిణ చేసుకొని తర్వాత దర్శనానికి వెళ్ళాలంట. అది అందరికీ తెలిసిన విషయమే, కానీ గిరి ప్రదక్షిణ చేయలేకపోయాము. కొండ చుట్టూ అంటారు కదా, అది తిరగలేకపోయాము కొన్ని కారణాల వల్ల. అది కొంచెం అసంతృప్తిగా అనిపించింది. తర్వాత దర్శనానికి ఎంత టైం పడుతుంది అని అడిగితే గంట పైన పడుతుంది అన్నారు. వెళ్ళానమాట. 7 గంటలకి అలా వెళ్ళాము క్యూలోకి. ఉదయం 7 గంటలకు వెళ్తే 10:30 11:30 అయిపోయింది బయట వచ్చేసరికి. అంటే మనం కొండ చుట్టూ తిరగకుండా వెళ్ళాం కదా, అందుకనేసి ఏమో చాలా టైం పట్టింది. ఆ రోజు ఏదో స్పెషల్ డే అంట, చాలామంది వచ్చారు దర్శనానికి, అందుకే లేట్ అయిపోయింది. క్యూలోనే 4.5 గంట అయితే పట్టింది. అంతసేపు క్యూలో వెయిట్ చేసినా సరే దర్శనం అయితే బాగా జరిగింది, చాలా సంతోషం అనిపించింది. ఆ ఎత్తైన గోపురాలు అన్నీ చాలా బాగుంది కూడా. అయితే మనకి 9 జ్యోతిర్లింగాలు అంటారు కదా, వాటిల్లో అరుణాచలంలో ఉండే దేవుడు అయితే అగ్నిలింగం అనమాట. లోపల గర్భగుడిలో చాలా వేడిగా ఉంటుందంట. దర్శనం అయిపోయి బయట వచ్చేటప్పుడు ఇట్లా అంతా వినాయకుడు, అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి ఇట్లా అన్ని దేవుళ్ళు మనకు దర్శనం ఇస్తారనమాట. గుడి చూడడము, ఆ దేవుడి దర్శనం చేసుకోవడమే ఒక అదృష్టంగా భావిస్తే అక్కడి నుంచి శ్రీ రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళామన్నమాట. అది ఇంకా దానికన్నా మించిన అదృష్టంగా నేనైతే భావిస్తున్నాను. అక్కడికి వెళ్ళే ముందే అక్కడ అందరూ బోర్డులు పెట్టుకొని మరీ చూపిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే సైలెన్స్గా ఉండాలి, మాట్లాడకూడదు, సౌండ్లు చేయకూడదని. అలా ఎంట్రన్స్లోనే బుక్ స్టోర్ ఉందన్నమాట, ఆ మహర్షి గారికి సంబంధించింది. అందులో ఆయనకు సంబంధించిన పుస్తకాలన్నీ దొరుకుతాయి. అన్ని రకాల భాషల్లో ఉన్నాయి. హిందీ, ఇంగ్లీషు, తమిళ్, కన్నడ, తెలుగు అన్ని భాషల్లో ఉన్నాయి. ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకొని చదవచ్చు. తర్వాత అక్కడ ఏంటంటే మనకన్నా ఫారినర్స్ ఎక్కువ ఉన్నారు, వాళ్ళే నాకు ఎక్కువ కనిపించారు. ఆ ఆశ్రమంలో 3 పూట్ల అక్కడే భోజనాలు పెడతారంట, ఫ్రీగానే పెడతారంట. బయట వాళ్ళు ఎవరైనా సరే అక్కడే భోజనం చేసుకొని అదంతా చూసుకొని వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. తర్వాత బుక్ స్టోర్ అంతా అయిన తర్వాత అక్కడ ఒక ధ్యాన మందిరం ఉంది. ఫస్ట్ అక్కడికి వెళ్ళేసరికి నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎంత ప్రశాంతమైన వాతావరణం అంటే ఎవరు కానీ అసలు మాట్లాడరు అనమాట. ఒకరితో ఒకరు ఏ మాటలు ఉండవు, ఏ సౌండ్లు ఉండవు. ఎవరికి నచ్చిన ప్లేసుల్లో వాళ్ళు కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటారు.
ఇది వచ్చి ఆయన సమాధి అన్నమాట. ఆయన ఎదురుగానే కూర్చొని అందరూ ధ్యానం చేసుకోవచ్చు. ఒక 50 మంది దాకా పట్టే అంత పెద్ద హాల్ అన్నమాట అది. ఎంత ప్రశాంతమైన వాతావరణమో, చాలా బాగా నచ్చింది నాకైతే. బయట వచ్చాక ఇది పెద్ద బావి అన్నమాట. చాలా పెద్ద బావి, దానికి ఫినిషింగ్ చేసిండారు పైన అయితే. ఇంకా చాలా ప్రదేశాలు ఉన్నాయి అక్కడైతే. ఆయన వాడిన సామాన్లు, ఆయన వాడిన అప్పట్లో వినియోగించిన పాత్రలు కానివ్వండి, మ్యూజియం లాగా ఒక రూమ్ ఉంది. అదైతే ఓపెన్లో లేదు.